యవ్వనంలో వ్యాపకాలు బాగా ఉండాలి అని చెప్పాను నేను. ఖచ్చితంగా ఇంకో మాట చెబుతున్నా, పెళ్ళి అయిన తర్వాత వ్యాపకాలు తగ్గాలి. ఎప్పటికప్పుడేనండి ఇది. వ్యాపకాలు అనగానే జీవితాంతం ఉండవండి. ఇక్కడ డెబ్బై ఏళ్ళు వచ్చాయి, రిటైర్ అయిపోయాం, వ్యాపకాలు కూడా ఏమీ వద్దు, ఇంట్లో కూర్చుని జపమే, ఏదో పుస్తకం చదువుకోవడం, జపం చేసుకోవడం. పెద్ద అయిన కొద్దీ వ్యాపకాలు తగ్గించుకోవాలి. పెళ్లి కాకముందు వ్యాపకాలు ఉండాలి. ఎందుకంటే యువకుడి మనస్సు, యువతి మనస్సు ఖాళీగా ఉందంటే ఖచ్చితంగా దెయ్యాలు తిరుగుతాయి అందులో. ఎక్కడ బిగింపు బాగా గట్టిగా ఉండాలి అక్కడ. పెళ్ళయింది, తగ్గించుకోవాలి వ్యాపకాలు. తగ్గించుకుని ఏం చేయాలి? భార్యాభర్త కూర్చుని హాయిగా మాట్లాడుకోవాలి, కాఫీ తాగుతూ మాట్లాడుకోవాలి, టిఫిన్ తింటూ మాట్లాడుకోవాలి, భోజనం చేస్తూ మాట్లాడుకోవాలి, సాయంత్రం మళ్ళీ టీ తాగుతూ మాట్లాడుకోవాలి, రాత్రి పడుకునే ముందు కూడా ఐదు నిమిషాలు హాయిగా మాట్లాడుకుని శుభరాత్రి చెప్పుకుని పడుకోవాలి. ప్రతిరోజు ఇదో పని అనుకో, ప్రశాంతంగా పడుకుంటారు. పొద్దున్న లేవగానే ముందు శుభాకాంక్షలు చెప్పాల్సింది భర్తకే, ముందు శుభాకాంక్షలు చెప్పాల్సింది భార్యకే, దేవుడు కూడా చెప్పక్కర్లేదు. పక్కన ఉంటుంది ఆవిడ, మనకి జీవితాంతం తోడుగా ఉంటుంది. ఆవిడకంటే మనకు శుభం కలిగించేవాళ్ళు ఎవరండి?